హాయ్ అండి. సో ఈరోజు నేను మీకు టూ సింపుల్ స్టెప్స్ చెప్తాను ఫర్టిలిటీ ఇంప్రూవ్ చేసుకోవడానికి. ఇది న్యాచురల్గా చేసుకునే చేంజ్ అనమాట. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే diet. This is very important. So డయట్లో మీకు బ్యాలెన్స్ డైట్ ఉండాలి, హోల్ ఫుడ్స్ తినాలి, ఫ్రెష్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ తినాలి, హోల్ గ్రెయిన్స్ తీసుకోవాలి, ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవాలి and anti oxidant rich foods కూడా ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది, like berries, nuts and colourful fruits. Healthy fats కూడా బాగా తీసుకోవాలి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్. ఇవి మనకి walnuts, flax seeds and oily ఫిష్లో ఉంటాయన్నమాట. సో ప్రీనేటల్ సప్లిమెంట్స్ కూడా తీసుకోవాలి, లైక్ ఫోలిక్ యాసిడ్. దీనివల్ల మీకు న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ రాకుండా ఉంటాయి బేబీలో. సో బేబీ అబ్నార్మల్గా ఉండకుండా ఉంటుందన్నమాట. And at least three to four litres of water తీసుకోవాలి. ఏమేమి అవాయిడ్ చేయాలి అంటే alcohol, smoking, coffee, processed foods, sugary foods and చాలా ఎక్కువ మీట్ కూడా అవాయిడ్ చేయాలి. సో సెకండ్ టిప్ ఏంటంటే లైఫ్ స్టైల్. సో లైఫ్ స్టైల్లో ఏంటంటే స్ట్రెస్ అవాయిడ్ చేయండి, at least seven to nine hours of sleep ఉండాలి and thirty minutes of exercise every day ఉండాలి. హెల్దీ వెయిట్ గెయిన్ ఉండాలి, మరీ ఎక్కువ వెయిట్ గెయిన్ ఉండకూడదు, మరీ తక్కువ వెయిట్ గెయిన్ ఉండకూడదు. So diet and life style changes, ఈ టూ టిప్స్ మీరు పాటిస్తే ఫర్టిలిటీ ఆటోమేటిక్గా పెరుగుతుంది.